Hi guys, welcome to my channel Revathi vlogs. So guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మేము అసలు యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసామన్నది చెప్తాను, నేను కానీ మా అమ్మ కానీ. సో నేను ఎందుకు స్టార్ట్ చేశాను అన్నది మీకు ఫస్ట్ నుంచి వివరంగా అయితే చెప్తాను. సో ఫస్ట్ అయితే మేము టిక్ టాక్ చేసేవాళ్ళం. పిల్లలకి అయితే చాలా ఇంట్రెస్ట్ అనమాట, విష్ణు హరికి. సో అందువల్ల టిక్ టాక్ అయితే స్టార్ట్ చేసాము. టిక్ టాక్ అయితే కొన్ని రోజులు చేసాము, పిల్లలే చేసేవాళ్ళు, నేనైతే చేయను, పిల్లలు చేసేవాళ్ళు. టిక్ టాక్ చేసిన తర్వాత అది కొన్ని రోజులకి బ్యాన్ అయిపోయింది అనమాట, ఆపేశారు టిక్ టాక్ అన్నది. సో అప్పుడైతే మేము ఇంకా ఏమంటే యూట్యూబ్ ఛానల్ అయితే నేను పెట్టున్నాను. దానికి ముందే నేను రెండు మూడు సార్లు యూట్యూబ్ ఛానల్ పెట్టాను, కొన్ని వీడియోస్ తీసాను, తర్వాత ఆపేసాను అనమాట. సో ఈసారి ఖచ్చితంగా చేయాలని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ పెట్టి వీడియోస్ అయితే తీసాను నేను. ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు వ్లాగ్స్ అని పెట్టాను కదా, బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఏం జరుగుతుంది అది మేము అందరం మాట్లాడుకునేటప్పుడు, సో అవన్నీ తీసేదాన్ని. అలాగే వంటలు కూడా తీసాను. సో వ్లాగ్స్ అంటే అన్నీ తీయచ్చు కాబట్టి మేము బయటకు వెళ్ళింది కూడా తీసేవాళ్ళం అనమాట. ఇట్లా వ్లాగ్స్ అయితే తీస్తున్నాం, కానీ కొన్ని విషయాలు అయితే యూట్యూబ్వి మాకు తెలియదు అనమాట. కొన్ని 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 మాత్రం అర్థమయ్యాయి, కొన్ని అర్థం కాలేదు. సో మధ్యలో కాపీ రైట్స్ పడ్డాయి, అవి తీసేసుకోవటం జరిగింది. సో ఇప్పటికే అయితే ఇంకా ఛానల్ సక్సెస్ అయితే అవ్వలేదు. త్రీ ఇయర్స్ అవుతుంది అనమాట ఛానల్ పెట్టి అయితే. మేము నేనైతే ఛానల్ పెట్టింది అయితే మనీ సంపాదించడం కోసమే. సో సక్సెస్ కోసమే నేను ఛానల్ అయితే పెట్టాను. తొందరలో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా కోరుకోండి, తొందరగా సక్సెస్ అయ్యిద్ది అనమాట. సో వీడియోస్ ఇంకా ముందుకెళ్ళిపోతాయి. లైక్ అయితే ఇవ్వండి. చాలా మంది అడుగుతున్నది ఏంటంటే లైక్ అడుగుతున్నాను కానీ ఎవరు ఇవ్వట్లేదు. సో మీరు లైక్ ఇచ్చినంత మాత్రాన మీ అకౌంట్లోంచి డబ్బులే నాకు పడవు. అందువల్ల ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా మన ఛానల్లోకి ఎవరైనా వస్తే ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న లైక్ చేసుకున్న అది చాలా ఎంకరేజ్గా ఉంటుంది, మాకైతే బూస్టప్ వస్తుంది అనమాట. నెక్స్ట్ వీడియో ఇంకొంచెం బాగా తీయడానికి మాకు సహాయపడుతుంది అనమాట. సో అందువల్ల ప్రతి వీడియోలో చెప్తారు, పెద్ద పెద్ద క్రియేటర్స్ కూడా చెప్తారనమాట, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అని చెప్పేసి. సో ఇంకా ఇంకేంటంటే మ్యాటర్ వచ్చేసి, మా ఇంట్లో అయితే చేసుకోమంటారు, మా వారైతే ఇబ్బంది ఏం పెట్టరు అనమాట. నీ ఇష్టం, నన్ను కదిలించుకోకుండా నువ్వు చేసుకుంటే చేసుకో అంటారు. సో నాకు అటువంటి ఇబ్బంది ఏం లేదు. కానీ బయటకు వచ్చినప్పుడు వీడియోస్ తీసినప్పుడు బయట వాళ్ళ ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి నా నేను చాలా భయపడేదాన్ని ఫస్ట్లో అయితే. సో ఇప్పుడైతే ఆ భయం లేదు, నేను వీడియోస్ ఎక్కడికి వెళ్ళినా తీసి పెడతాను అనమాట. ఫస్ట్లో అయితే నేను భయపడ్డాను, చాలా మందికి తెలియదు కదా యూట్యూబ్ ఇట్లా తీస్తారని చెప్పేసి. కొంతమంది తెలిసినా కూడా హెచ్చిడిగా మాట్లాడుతూ ఉంటారు. సో అందువల్ల కొంచెం భయం వేసేది.
తర్వాత ఇప్పుడైతే నేను ఖచ్చితంగా చేయాల్సిందే, సాధించాల్సిందే యూట్యూబ్లో సక్సెస్ అని చెప్పేసి స్టార్ట్ అయితే చేశాను. ఇప్పుడు త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోతాయి మార్చికి అయితే. ఈ సంవత్సరం అయినా ఛానల్ సబ్స్క్రై ఈ సంవత్సరం అయినా ఛానల్ మానిటైజేషన్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో అదంతా మీ దయ అనమాట. ఇది నా యూట్యూబ్ జర్నీ అయితే. సో నేను ఎందుకు పెట్టాను అంటే మనీ సంపాదించడం కోసమే, నేను ఏదో కాలక్షేపానికి అయితే పెట్టలేదు. సో ఖచ్చితంగా ఇందులో సాధించాలి, ఇంట్లోనే ఉండాలి, ఏదో బయటకు వెళ్ళడానికి అయితే కుదరదు, పిల్లలు ఉన్నారు కాబట్టి. సో ఇలా అయినా ఇంట్లో కూర్చొని మనీ సంపాదించుకోవచ్చు అని చెప్పేసి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అలానే వంటలు పెడతాను, వ్లాగ్స్ పెడతాను. సో ఖచ్చితంగా చూడండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడైతే మా అమ్మ గురించి అయితే తెలుసుకుందాం. మరి మా నాన్న ఏమంటున్నాడు, ఏం చేస్తున్నాడు అని చెప్పేసి మనం తెలుసుకుందాం. మా అమ్మని అయితే అడుగుదాం ఒకసారి. చెప్పు. పట్టు.